సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే సెలబ్రిటీ ఉపాసన కొణిదెల. అయితే రీసెంట్గా తన కూతురు క్లింకారాకి ఇంకొక ఇద్దరు తోడయ్యారు. పవర్ఫుల్ త్రీసమ్ పఫ్ గర్ల్స్ అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిన ఓ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అయింది. అదేదో కాదు, ఉపాసన కొణిదెల గారి చెల్లెలికి కూడా ఇద్దరు ట్విన్స్ ఆడపిల్లలు పుట్టారన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే రీసెంట్గా తన ఇద్దరి కూతుళ్ళకి నామకరణం జరిగింది. అయితే ఈ ఫంక్షన్కి ఉపాసన, తన ముద్దుల కూతురు క్లింకారా, రామ్ చరణ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి సందడి చేశారు. ఇక తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన చెల్లెలు ఇద్దరు కూతుళ్ళతో కలిసి ఉన్న ఫోటోను షేర్ చేస్తూ క్లింకారాకి ఇంకొక ఇద్దరు పవర్ఫుల్ గర్ల్స్ దొరికేశారు. Three some powerful puff girls Klin Kaara joined Aira Pushpa Ibrahim, Raika Suchitra Ibrahim అంటూ తన చెల్లెలి కూతుళ్ళతో కలిసి ఉన్న ఫోటోలని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. అలా మొత్తానికి ఉపాసన కొణిదెల ముద్దుల కూతురు క్లింకారాకి ఇప్పుడు ఇక ఇద్దరు చెల్లెళ్ళు వచ్చారు ఆడుకోవడానికి. ఇక ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయమే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.